ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం రమణయ్యపేట గొంటువానిపాలెనికి మధ్యలో ఉన్న ఆర్అండ్బి రోడ్డు వద్ద ఉన్నాం. ఈ యొక్క ఆర్అండ్బి రోడ్డు సుమారు 20 సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధికి నోచుకోక అల్లాడుతున్న రోడ్డు. దీనిపై అనేక మంది ఉద్యమకారులు అనేక మార్లు ధర్నా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే కొంతమంది యువత కూడా భారీ ఎత్తున ఈ యొక్క రోడ్డు విషయంలో ధర్నాలు అవి నిర్వహించడం జరిగింది. ఆ తదుపరి ఆదివాసీ గిరిజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు లోతా రామారావు ఇక్కడ మొట్టమొదటిసారిగా ఏదైతే గొంటువానిపాలెం సరౌండింగ్స్కి సంబంధించి అక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ఆ తదుపరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ త్వరితగతిన రోడ్డు మరమ్మతులు పూర్తి చేయండి అనగానే భారీ యంత్రాలతో ఇక్కడికి వచ్చిన ఆర్అండ్బి అధికారులు అలాగే సంబంధిత కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో తను ఇక్కడ మట్టి సర్దడం జరిగింది. ఆ మట్టి సర్దడం వల్ల మరింత ఎక్కువ ప్రజలు ఇబ్బందులకు గురైన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అనంతరం మళ్ళీ లోతా రామారావు ఇదే ప్రదేశంలో, ఇప్పుడు మనం ఎక్కడైతే నుంచొని వార్త చేస్తున్నామో ఇదే ప్రదేశంలో సుమారు 2 రోజుల పాటు ఎవరు వచ్చినా కూడా కదిలేది లేదంటూ ఈ యొక్క ఇప్పుడు మనం ఏదైతే ప్రదేశంలో ఉన్నామో ఇదే ప్రదేశంలో తన అనుచరులతో అలాగే జడ్డంగన్నవరంలో రెండవ రోజు అక్కడ గ్రామస్తులు అలాగే కొంతమంది ఏజెన్సీ ప్రాంత నాయకులతో ధర్నాలు నిర్వహించడం జరిగింది. ఈ కోవలో 2 రోజుల అనంతరం ఆర్అండ్బి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి లిఖితపూర్వకంగా రాసిచ్చి మేము ఖచ్చితంగా ఈ రోడ్డు నిర్మాణం చేస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. ఏదైతే ఈ యొక్క ఫిబ్రవరి 7వ తారీఖున అంటే నిన్నటి రోజున ఈ యొక్క ఆర్అండ్బి రోడ్డు పనులు మొదలు పెట్టడం జరిగింది. ఈ యొక్క పనులు మొదలు పెట్టిందే తడువుగా రోడ్డు పనులు మొదలు పెట్టడం జరిగింది. ఈ యొక్క రోడ్డు పనులు మొదలు పెట్టేట సమయాన ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ ఇక్కడికి రావడం, వారి అనుచరగణంతో ఈ యొక్క రోడ్డు పనులు మొదలెట్టడం, ఇవన్నీ చూడడం, అలాగే కొంత రోడ్డు వెంబడి కూడా నడవడం, ఖచ్చితంగా ఈ యొక్క రోడ్డు పారదర్శకంగా వెయ్యాలని చెప్పేసి అధికారులను సూచించడం ఇవన్నీ జరిగినాయి. అయితే మరుసటి రోజు అంటే నిన్న ఆదివారం, ఈరోజు సోమవారం, ఈరోజు అధికార న్యూస్ ఇక్కడికి రావడం జరిగింది. అసలు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది మనం పక్కన ఏదైతే స్క్రోల్ అవుతున్నాయో ఆ విజువల్స్లో చూడవచ్చు. ఈ పనులు ఇప్పుడు ప్రస్తుతానికి మొదలు పెట్టడం అయితే జరిగింది. అయితే ఈ పనుల్లో రమణయ్యపేట దగ్గర నుంచి మొదలుకొని తూర్పు లక్ష్మీపురం అడ్డ రోడ్డు అంటారు, అక్కడ ఆర్చ్ ఉంటుంది. అక్కడికి కొంత దూరంలో అంటే సుమారు 6 కిలోమీటర్ల మేర ఈ యొక్క రోడ్డు వేయడానికి కాంట్రాక్టర్లు సుముఖత చూపించి ఏదైతే పాత కాంట్రాక్టర్ ఉన్నారో ఆయనే ఈ రోడ్డు వేయడానికి ఒప్పుకోవడం, దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆమె వారికి అవకాశం ఇవ్వడం, వారు ఈ యొక్క పనులు మొదలు పెట్టడం జరిగింది. అయితే గతంలో కూడా చాలా మార్లు ఇదే కాంట్రాక్టర్ పనులు మొదలెట్టి కొంతకాలం అంటే కొంత సమయం గడిచేసరికి మళ్ళీ ఆపేయడం, ఆ రోడ్డు యథావిధిగా గత 20 సంవత్సరాలుగా ఎలా శిథిలమైపోయి ఉందో అదే పరిస్థితులు ఈ రోడ్డు వెంబడి తెలవడం జరిగింది. అయితే ఇప్పుడు చాలామంది అధికార న్యూస్కి ఫోన్ చేసి అడగడం ఏంటంటే, ఇప్పుడు మొదలుపెట్టిన రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు ఖచ్చితంగా చేస్తారా, లేకపోతే తూతూ మంత్రంగా గతంలో మాదిరిగానే ఈ రోడ్డుని చిన్న చిన్న మరామతులుగా చేసి వదిలేస్తారా అని చెప్పేసి అడగడం జరిగింది. వారికి అధికార న్యూస్ ద్వారాగా అసలు రోడ్డు పనులు ఎలా జరుగుతున్నాయి అనేది చూపించే దాంట్లో భాగంగానే మనం ఈ యొక్క ఆర్అండ్బి రోడ్డు వద్దకు రావడం జరిగింది. అయితే మేము అడిగిన ఆర్అండ్బి అధికారులను అడిగిన పరిస్థితుల్లో ఆర్అండ్బి అధికారులు తెలిపిన వివరాల ప్రకారం సుమారు 600 మీటర్లు సీసీ రోడ్లు, అలాగే సుమారు 200 మీటర్లు తారు రోడ్డు వేసే పరిస్థితి ఉంది. అయితే ఈ రోడ్డు అయిపోయిన మరుక్షణం ఈ రోడ్డు వేసే కాంట్రాక్టర్కి ఏవైతే బిల్లులు రావాలో ఆ బిల్లులు వచ్చిన తర్వాత కనమా రోడ్డు అంటే ఇప్పుడు ఎక్కడి వరకు వేస్తున్నారో అక్కడ నుంచి మొదలుకొని, అంటే గొంటువానిపాలెం సరౌండింగ్స్ నుంచి మొదలుకొని జడ్డంగి అన్నవరం వరకు కూడా ఈ రోడ్డు వేసే పరిస్థితి ఉందని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. కానీ చాలామందికి ఈ రోడ్డు పరిస్థితికి వచ్చేసరికి ప్రతిసారి అధికారులు రావడం, నాయకులు రావడం, రోడ్డు పనులు ప్రారంభించడం, కొంతకాలం గడిచేసరికి పూర్తి స్థాయిలో రోడ్డు వేయకుండా నిలిచిపోవడం కూడా జరుగుతుంది. ఇది ఈసారైనా ఖచ్చితంగా జరిగేది ఉందా అని చెప్పేసి చాలామంది అధికార న్యూస్కు ఫోన్ చేయడం జరిగింది. ఈ రోడ్డు వెంబడి సుమారు 300 గ్రామాలకు చెందిన గిరిజనులు, అలాగే అనేక వందల మంది ఏలేశ్వరం, కాకినాడ, రాజమండ్రి ఇటువంటి ప్రాంతాల నుంచి ఏజెన్సీలకి వెళ్ళి వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తులు, అలాగే ఇదే రోడ్డు వెంబడి అనేక వందల ఆటోలు, బస్సులు, ఆర్టీసీ బస్సులు, కార్లు ఇటువంటివి తిరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోడ్డుని పట్టించుకోపోయేసరికి ఈ రోడ్డుకి సంబంధించి ఏలేశ్వరం మొత్తం వ్యాపారస్తులు అందరూ కూడా గగ్గోలు పెట్టడం, వ్యాపారాలు పోయినాయి, జనజీవనం స్తంభించిపోయిందని చెప్పేసి అనేక మార్లు అధికార న్యూస్లో కూడా తెలపడం జరిగింది. కానీ ఈ రోడ్డు వేస్తారా వేయరా అనేది మాత్రం ఇప్పటికీ కూడా చాలామందికి $100 క్వశ్చన్గానే మారిపోయింది. ఇప్పటికైనా అధికారులు స్పందించారు, స్థానిక నాయకులు స్పందించారు, ఈ రోడ్డు వేసేందుకు నడుం బిగించారు. కానీ ఈ రోడ్డు పూర్తి స్థాయిలో వేసేది ఉందా లేదా అని చెప్పేసి చాలామంది ప్రశ్నించడం జరుగుతుంది. అయితే ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా గత రోజున వచ్చి ఇక్కడ రోడ్డు పనులు ఎలా జరుగుతున్నాయని పరీక్షించడం జరిగింది. అయితే ఈ కాంట్రాక్టర్ ఎవరైతే రోడ్డు పనులు ప్రారంభించారో ఈ రోడ్డు పనులు ఖచ్చితంగా ఏదైతే దీని మీద క్వారీలు, క్రషర్లకు సంబంధించిన అత్యధిక లోడ్లతో సుమారు 80-90 టన్నుల ఆ లోడులతో లారీలు ఈ రోడ్డు వెంబడి తిరుగుతుంటాయి. వీటన్నింటికి సరిపడ్డ స్ట్రాంగ్ అయిన బలమైన రోడ్డు వేస్తున్నారా లేకపోతే తూతూ మంత్రంగా ఈ రోడ్డు వేస్తారా అని కూడా చాలామంది ప్రజలు ప్రశ్నించడం జరుగుతుంది. ఇదే కోవలో ఎవరైతే ఈ రోడ్డు వెంబడి ప్రయాణాలు నిర్వహిస్తున్నారో వాళ్ళంతా కూడా ఇది నిజంగా రోడ్డు పనులు మొదలైనయా పూర్తవుతాయా అని చెప్పేసి సంబంధిత అధికారులను అలాగే నాయకుల్ని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ వారి గొంతును మీకు వినిపించడం, మీ గొంతును వాళ్ళకి వినిపించడం అధికార న్యూస్ ఎల్లప్పుడూ చేస్తుంది. కాబట్టి ఇదే కోవలో ఈ రోడ్డు పరిస్థితిని అనుక్షణం తెలిపే ప్రయత్నం కూడా చేస్తాం. అలాగే ఈ రోడ్డుకు సంబంధించి పనులు మొదలైనవి, భారీ యంత్రాలతో పని మొదలు పెట్టారు. కానీ ఇక్కడ అధికారులు మాత్రం కానరావడం లేదని చెప్పేసి చాలామంది అధికార న్యూస్కి తెలపడం జరిగింది. అధికారులు దగ్గరుండి చూసుకోవాల్సిన ఈ రోడ్డుని కేవలం కాంట్రాక్టర్లకు మాత్రమే వదిలేయడం ఎంతవరకు సమంజసం అని కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. Thank you very much. Cameraman Durga శ్రీనివాస్తో అధికార్ న్యూస్.